అసెంబ్లీ స్పీకర్కు మాజీ సీఎం జగన్ లేఖ రాశారు. విపక్షంలో ఎక్కువ సీట్లు ఉన్నవారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని లేఖలో ప్రస్తావించారు. విపక్షంలో ఎక్కువ సీట్లు ఉన్నవారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అసెంబ్లీ రూల్స్ లో నిర్వహించారని జగన్ గుర్తు చేశారు. ప్రతిపక్ష హోదా రావాలంటే పది శాతం సీట్లు ఉండాలని ఎక్కడా లేదని జగన్ పేర్కొన్నారు. పార్లమెంట్ ఉమ్మడి ఏపీలో ఈ నిబంధనలు పాటించలేదని చెప్పారు. ఈ లేఖలోని అంశాలను పరిశీలించాలని స్పీకర్కు జగన్ విజ్ఞప్తి చేశారు. ఏపీ అసెంబ్లీ స్పీకర్కు మాజీ సీఎం జగన్ లేఖ రాశారు. విపక్షంలో ఎక్కువ సీట్లు ఉన్న వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని లేఖలో ప్రస్తావించారు. విపక్షంలో ఎక్కువ సీట్లు ఉన్న వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అసెంబ్లీ రూల్స్ లో ఉందని జగన్ గుర్తు చేశారు. ప్రతిపక్ష హోదా రావాలంటే పది శాతం సీట్లు ఉండాలని ఎక్కడా లేదని జగన్ పేర్కొన్నారు. పార్లమెంట్ ఉమ్మడి ఏపీలో ఈ నిబంధనలు పాటించలేదని చెప్పారు. ఈ లేఖలోని అంశాలను పరిశీలించాలని స్పీకర్కు జగన్ విజ్ఞప్తి చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ స్పీకర్ కు లేఖ రాశారు. ఎవరికైతే ఎక్కువగా సీట్లు ఉంటాయో వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని అంటూ కూడా జగన్ ఈ లేఖలో పేర్కొన్నారు. పది శాతం సీట్లు ఉండాలి అని ఎక్కడా కూడా లేదని జగన్ ఈ లేఖలో స్పష్టం చేశారు. అలాగే పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఏపీలో కానీ ఈ నిబంధనలు పాటించలేదు అంటూ కూడా జగన్ లేఖలో పేర్కొన్నారు. ఇక జగన్ లేఖకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
సుమిత్ర, అసెంబ్లీ స్పీకర్కు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం లేఖ రాయడం జరిగింది. ముఖ్యంగా ఇటీవలే జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించి ఫస్ట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తానని ప్రమాణ స్వీకారం చేయించిన అంశానికి సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా కార్యక్రమం ఉందంటూ కూడా ఆయన ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా విపక్షాలకు సంబంధించి ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వాళ్ళే ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలో కూడా ఇదే విధంగా ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ అలాగే పార్లమెంట్లో కూడా ఇదే సాంప్రదాయాన్ని కొనసాగించారు. ఇప్పుడు ఏపీలో కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలంటూ కూడా ఈ లేఖలో వైఎస్ జగన్ పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుందనేది నిబంధనలో ఎక్కడా లేదు. నిబంధనలకు విరుద్ధంగా జరుగుతుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ముందు నుంచే నిర్ణయించుకున్నట్లున్నారు. అందుకోసమే ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటూ కూడా వైఎస్ జగన్ ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ప్రమాణ స్వీకారానికి సంబంధించి ముందుగానే నిర్ణయించుకుని ప్రతి ప్రత్యేక ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వకూడదనే వ్యూహంతోనే ప్రమాణ స్వీకారం కూడా మొదట సీఎం చేసిన తర్వాత, డిప్యూటీ సీఎం చేసిన తర్వాత మంత్రులు చేసిన తర్వాత ఇరవై ఆరవ వ్యక్తిగా వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం మొన్న చేయడం జరిగింది. అయితే ఇరవై ఆరో వ్యక్తిగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది వైఎస్ జగన్ ఈ లేఖలో ప్రశ్నించినటువంటి పరిస్థితి. నిబంధనలు ఎక్కడా కూడా అసెంబ్లీ నిబంధనలకు సంబంధించి, చట్టానికి ఉన్నటువంటి నిబంధనలకు సంబంధించి ఎక్కడా కూడా పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది లేదు. కేవలం విపక్షానికి సంబంధించి విపక్షాలలో ఎవరికైతే ఎక్కువ సీట్లు ఉంటాయో వాళ్ళకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది వైఎస్ జగన్ ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ప్రతిపక్ష హోదా ఉన్నట్లయితేనే అసెంబ్లీలో ప్రజా సమస్యల గురించి మాట్లాడేందుకు కానీ, ప్రజా సమస్యల గురించి పోరాటం చేసేందుకు కానీ అవకాశం ఉంటుంది. ప్రతిపక్ష హోదా లేని పక్షంలో అసెంబ్లీలో మాట్లాడే పరిస్థితి ఉండదు, నోరెత్త నోరెత్తే పరిస్థితి కూడా ఉండదు అంటూ కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఈ లేఖలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా పరిశీలించాలంటూ కూడా స్పీకర్కి వైఎస్ జగన్ లేఖ రాయడం జరిగింది. దీంతోపాటు కూటమిలో ఉన్నటువంటి నేతలు, అదేవిధంగా స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు ఇటీవల చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు సోషల్ మీడియాలో కొన్ని, అలాగే కొన్ని టీవీ ఛానల్స్లో కూడా వచ్చాయి. ఈ విషయాన్ని కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. చచ్చే వరకు కొట్టాలి అనే ఒక కామెంట్స్ స్పీకర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, స్పీకర్ కాబోయే వ్యక్తి కూడా చేసినటువంటి వ్యాఖ్యల విషయాన్ని కూడా ఈ లేఖలో వైఎస్ జగన్ ప్రస్తావించడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా అనేది వైఎస్ఆర్సీపీకి ఇవ్వాలని ఒక డిమాండ్ అయితే ఇండైరెక్ట్గా వైఎస్ జగన్ ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. సుమిత్ర, మరి స్పీకర్ ఈ లేఖకు సంబంధించి రిప్లై ఇస్తారా లేదంటే ఏ విధమైనటువంటి డెసిషన్ తీసుకుంటారనేది తెలియాల్సి ఉంది సుమిత్ర.
అంటే దుర్గా, ఫార్చునేట్ ఆర్ అన్ఫార్చునేట్ ప్రతిపక్ష హోదాకి సంబంధించి టెన్ పర్సెంట్ సీట్స్ ఉండాలి అనేది నిబంధన అసలు లేదు అంటూ కూడా జగన్ ఈ లేఖలో పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. If that is the case, speaker ఎలా రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఉంది?
అంటే ఖచ్చితంగా గతం నుంచి కూడా వస్తున్నటువంటి సాంప్రదాయాలు ఎక్కడ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే పార్లమెంట్లో కానీ ఈ పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలనేది ఎప్పుడు కూడా నిబంధన లేదు. గతంలో కూడా ఈ ఇలా ఫాలో కాలేదు అనేది వైఎస్ జగన్ ఈ లేఖలో చెప్పడం జరిగింది. దీంతోపాటు అసెంబ్లీ నియమ నిబంధనలో కూడా ఖచ్చితంగా పదే పది శాతం సీట్లు ఉండాలని చెప్పలేదు అంటూ కూడా లేఖలో పేర్కొన్నారు. దీంతోపాటు విపక్షాలకు సంబంధించి ఏదైతే ప్రస్తుతం ఇప్పుడు కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, బీజేపీ అలాగే జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ఉన్నాయి. ఆ జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు వచ్చాయి, అలాగే బీజేపీకి ఎనిమిది స్థానాలు వచ్చాయి. అయితే రెండు పార్టీలు కూడా పూర్తిగా కూటమిలో ఉన్నాయి, అధికార పార్టీకి సంబంధించినటువంటి కూటమిలో ఉన్నటువంటి నేపథ్యం. ఇక విపక్షానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఒకటే పార్టీ ఉంది, పదకొండు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీకి ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా ఇచ్చినట్లయితేనే ప్రజల సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంటుంది, మాట్లాడేందుకు గొంతు వినిపించగలుగుతాం అనేది వైఎస్ జగన్ అభిప్రాయపడుతున్నారు.
Okay,
ఇందులో భాగంగానే ప్రతిపక్ష హోదా విషయంలో పది శాతం పది శాతం సీట్లు అవసరం లేదు, కేవలం విపక్షానికి సంబంధించి ఎక్కువ సీట్లు ఉన్నటువంటి పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఎక్కడెక్కడ కూడా రూల్ ఇలా విధంగా లేదు, గతంలో కూడా ఈ సాంప్రదాయాన్ని పాటించలేదు అనేది వైఎస్ జగన్ లేఖలో ప్రస్తావించారు. అయితే స్పీకర్ ఈ విషయానికి సంబంధించి పరిశీలిస్తారు, పరిశీలించిన తర్వాత ఏం చేస్తారనే దానికి సంబంధించి కూడా తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. సుమిత్ర.
thank you Durga for the updates.